మదురై వీధుల నుండి విజయ్ టీవీ స్టేజ్ షో వరకు తన ప్రతిభతో మెప్పించారు రోబో శంకర్. చిన్నతనంలోనే మిమిక్రీ, డాన్స్ అలాగే ఊరి పండగల్లో తన ప్రత్యేకమైన టాలెంట్ ను ప్రదర్శిస్తూ తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ధనుష్ తో కలిసి నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక సోషల్ మీడియాలో తన స్టైల్ అలాగే రియల్ స్టేజ్ ఫీట్లతో అభిమానులను ఆకట్టుకున్నారు. అయితే వ్యక్తిగత జీవితంలో ఎదురైన అనారోగ్యం కారణంగా రోబో శంకర్ మరణించాడు అన్న వార్త ప్రేక్షకుల గుండెను చిదిమేసింది. ఇప్పుడు మనం ఆయన జీవితాన్ని, ఆ కష్టాల వెనుకున్న వాస్తవమైన కథని తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవై నాలుగున తమిళనాడులోని శివగంగై జిల్లా సింగంపునరై తాలూకా ఎరియూరు గ్రామంలో పుట్టారు. రోబో శంకర్ ఫ్యామిలీ సింగపూర్ కు చెందింది. ఈయన అసలు పేరు శంకర్. చిన్నతనం నుంచే డాన్స్, మిమిక్రీ, స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇవ్వడం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే మిమిక్రీ చేయటం, డాన్స్ చేయటం నేర్చుకున్నాడు. ఊరిలోనే పాఠశాల విద్యను పూర్తి చేశాడు. ఆ టైంలో స్కూల్లో ఏ ప్రోగ్రాం జరిగినా సరే శంకర్ ముందుండేవాడు. ఇలా స్కూలింగ్ పూర్తి చేసుకున్న తర్వాత మదురై కామరాజ్ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టారు. ఈ ఇంట్రెస్ట్ తోనే బాడీ బిల్డింగ్ పోటీల్లో ఐదు సార్లు మిస్టర్ మదురై టైటిల్ గెలిచారు. ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు తనకిష్టమైన మిమిక్రీ డాన్స్ లో పట్టు సాధించారు ఈయన. ఇలా శంకర్ కాలేజ్ టైంలో అనేక డాన్స్ ప్రోగ్రామ్స్ లో పాల్గొంటూ ఉండేవారు. ఊరిలో జరిగే పండుగల్లో ఎంజీఆర్, శివాజీ గణేశన్ వంటి మహానటుల మాదిరిగానే వేషధారణ వేసుకుని డాన్స్, మిమిక్రీ చేస్తూ అభిమానులను ఆకట్టుకున్నారు. ఇలానే ఓసారి తన ఊరిలో జరుగుతున్న జాతరలో బాడీ మొత్తం సిల్వర్ పెయింట్ వేసుకుని రోబోలో డాన్స్ చేశారు. ఆ డాన్స్ చూసిన ప్రేక్షకులు, స్నేహితులు రోబో శంకర్ అని పిలవడం మొదలు పెట్టారు. అలా రోబో శంకర్ గా ఎనలేని కీర్తిని సంపాదించుకున్నాడు. అయితే ఇలా డాన్స్ చేసే సమయంలోనే తనలాగే డాన్స్ చేస్తున్న ప్రియాంక అనే అమ్మాయిని చూశాడు రోబో శంకర్. చూడగానే ఆమె తన లైఫ్ పార్ట్నర్ అని ఫిక్స్ అయిపోయాడు. అదేమీ తెలియనట్టు ప్రియాంకతో కావాలని పరిచయం పెంచుకుంటూ స్నేహంగా ఉంటూ ప్రేమలోకి దింపేశాడు. ఇలా ఇద్దరు ప్రేమలో ఉన్న టైంలో తమిళనాడులో ఫేమస్ టీవీ అయిన విజయ్ టీవీలో ప్రసారమైన కలక్క పౌడయారు కార్యక్రమంలో ఛాన్స్ వచ్చింది. ఇలా తనకున్న ప్రత్యేకమైన మిమిక్రీ, డాన్స్ స్కిల్స్ తో రోబో శంకర్ టీవీ ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత శంకర్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎన్నో కామెడీ షోలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇదిలా ఉంటే రోబో శంకర్ లైఫ్ టర్న్ తిరిగింది మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఏడులో విజయకాంత్ హీరోగా చేసిన ధర్మచక్రం సినిమాతో పరిచయం అయ్యాడు. ఆ సినిమాలో చేసింది చిన్న క్యారెక్టరే, ముఖం కూడా కనిపించకుండా నటించాడు. ఆ తర్వాత రజనీకాంత్ నటించిన పడయప్పలో ఓ పాటలో గ్రూప్ డాన్సర్ గా చేశాడు. ఆ తర్వాత శ్రీకాంత్, శరత్ కుమార్ వంటి హీరోలతో చిన్న పాత్రలను నటిస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చాడు. ఆ టైంలోనే ప్రేమించిన ప్రియాంకను రెండు వేల రెండులో పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత కర్క్ కస్టర్ దీపావళి, మదురై వీరన్, రౌద్రం, యారుడా మకేష్, అజగన్ అజగై వంటి సినిమాల్లో నటించి గుర్తింపు పొందాడు. రెండు వేల పదమూడులో గోకుల్ దర్శకత్వంలో వచ్చిన విజయ్ శేఖరుడు, బాలకుమార వంటి చిత్రాల్లో ఆయన ప్రత్యేకమైన పాత్రలు పోషించి అందరినీ మెప్పించాడు. ధనుష్ హీరోగా చేసిన మారి సినిమాలో ధనుష్ తో కలిసి ప్రత్యేకమైన మాడ్యులేషన్ లో శనివారం క్యారెక్టర్ లో నటించి సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు ఈయన. ఇక అక్కడి నుంచి ఆయన్నే క్యారెక్టర్లు వెతుక్కుంటూ వచ్చాయి. ఎన్నో సినిమాల్లో ప్రధాన కామెడీ పాత్రల్లో నటించారు. అలాగే ఇతని భార్య అలాగే కుమార్తె ఇంద్రజ కూడా సినిమాల్లో నటించారు. విజయ్ బిగిల్ సినిమాలో మీరు ఆమెను చూడొచ్చు. ఈమెను చూస్తే ఖచ్చితంగా మీకు ఆ సినిమా గుర్తొస్తుంది. ఆ తర్వాత తన కూతురు ఇంద్రజాతో కలిసి సోషల్ మీడియాలో రీల్స్, కామెడీ వీడియోస్ చేస్తూ మరింత మంది అభిమానులను సంపాదించుకున్నాడు రోబో శంకర్. ఇలా ఎప్పుడూ హ్యాపీగా ఫ్యామిలీతో ఉండే శంకర్ రెండు వేల ఇరవై మూడులో కామర్ల వ్యాధి రావడంతో ఒక్కసారిగా బరువు తగ్గిపోయాడు. ఆ తర్వాత ఈ వ్యాధి నుంచి నెమ్మదిగా కోలుకున్నప్పటికీ పూర్తిగా కుదుట పడక ముందే అప్పటికే ఒప్పుకున్న బుల్లితెర కమిట్మెంట్లను పూర్తి చేయడానికి యాక్టింగ్ షురూ చేశాడు. అయితే రెండు వేల ఇరవై ఐదులో గాడ్స్ జిల్లా సినిమా షూటింగ్ సమయంలో అనారోగ్యం తీవ్రంగా పెరిగింది. వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లినప్పటికీ కూడా లోపల బ్లీడింగ్ కారణంగా నలభై ఆరేళ్ల వయసులోనే చనిపోయారు రోబో శంకర్. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున తుది శ్వాస విడిచారు. రోబో శంకర్ తను చూపిన ప్రత్యేక ప్రతిభ, మిమిక్రీ, డాన్స్, కామెడీ ఖచ్చితంగా అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా ఎప్పటికీ గుర్తుండిపోతాయి. మరి రోబో శంకర్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.
வாமிட்லாம் பிளட் வாமிட்லாம் வர ஆரம்பிச்சிருச்சு.
ஓ!
வந்த உடனே அப்புறம் மிஸ்ஸஸ் பார்த்தாங்க, என்ன அறியாமல் தூக்கத்தில் பிளட்லாம் வாயிலிருந்துலாம் வர ஆரம்பிச்சிருச்சு.
அவ்வளோ சீரியஸா போயிடுச்சு.
அண்ட் ரொம்ப கண்டிஷன் உச்சம்.
ம்.
டாக்டர்கிட்ட கொண்டு போனால் அதுக்கு உண்மையிலே நக்கீரன் கோபாலனுக்கு தான் பெரிய நன்றி சொல்லணும்.
ம்.
அவர் இல்லைன்னா இப்படி ஒரு ஃபிசிக்கை நீங்கள் திரும்ப பார்த்துருக்கவே முடியாது.